వీడు ఫోన్ చేస్తున్నాడేంటి? అమ్మో నేను ఎత్తను.
జేపీ ఎక్కడా?
ఆనంద్ గారు వాళ్ళ ఇంట్లో ఉన్నారండి.
ఏంట్రాడు మళ్ళీ ఫోన్ చేయలేదా?
రెండు సార్లు ఫోన్ ఎత్తనప్పుడు బుద్ధున్నాడు వాడు మూడోసారి చేయడు. సార్ నేను వెళ్తా.
ఏమిట్రా అక్కడే ఆగిపోయావు?
చైత్ర ఓకే అయిపోయిందమ్మా. వాళ్ళ నాన్ననే ఎలా మేనేజ్ చేయాలో అర్థం.
చిన్నప్పుడు నా కూతురు జోలికొస్తే తిట్టానని పగపట్టి నీ కొడుకుని నా కూతురు మీదకి పంపావా? ఇదంతా నువ్వు ఎగ్జిక్యూట్ చేస్తున్నావా చెప్పి?
అది కదరా నా మాట.
వాడి మొహం చూస్తేనే నాకు నచ్చదు. అలాంటిది వాడి కొడుకుని నా అల్లుడుగా చేసుకుంటానని ఎలా అనుకున్నావు?
సార్, చిన్నప్పుడు ఏం జరిగిందో నాకు గుర్తులేదు, కానీ చైత్ర అంటే నిజంగా నాకు చాలా ఇష్టం సార్.
ఏంట్రా ఏంట్రా చాలా ఇష్టం? నువ్వేంటి, నీ బతుకేంటి? ఆనందం అంటే నచ్చినట్టుండడమని ఏది సాధించకుండా ఖాళీగా మిగిలిపోయిన వేస్ట్ రా వీడు. వీడి కడుపున పుట్టిన వేస్ట్వి నువ్వు. రే ఏంట్రా చూపు? నా కూతురు కావాల్సి వచ్చిందా? తన రేంజ్ ఏంటో తెలుసారా నీకు? ఏసీపీ కూతురు అయింది కూడా ఏ రికమెండేషన్ లేకుండా భీష్మ ఆర్గానిక్స్ కంపెనీలో టాప్ పొజిషన్లో ఉంది. She an independent woman. నువ్వు డిగ్రీ కూడా పాస్ అవ్వని పొరంబోకు. అది పని చేసే కంపెనీలో వాచ్మెన్గా కూడా పనికిరావు నువ్వు. నీకెందుకు రా?
హాయ్ అప్పో, ఏమన్నావు? వాడు వాచ్మ్యాన్గా పనికిరాడా? వాచ్మ్యాన్గా పనిచేయాల్సిన కర్మ వాడికేంట్రా? ఆ కంపెనీ వారసుడే వాడైతే.
ఏమండి?
ఏయ్ ఊరుకోవే. వాడికి మాట రానికుండా పెంచుతానని పెద్ద ఆయనకి మాట ఇచ్చాను. ఈరోజు ఎవడో వచ్చి ఏదేదో మాట్లాడుతుంటే నేను ఊరుకోలేను. ఏంటి వాడి బతుకెంత? నీ కూతురు ఆఫ్టర్ ఆల్ ఆ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నందుకు అంత గర్వంగా ఫీల్ అయిపోతున్నావే. ఆ కంపెనీకి కాబోయే సీఈఓ రావాడు. Bhishma organic company chairman Bhishma గారి ఒక్కగానొక్క మనవడు. ఆయన వేల కోట్ల ఆస్తికి అధిపతి అతను.
సార్, అంత పెద్ద కంపెనీకి కాబోయే సీఈఓ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
కొత్త సీఈఓని ప్రకటించిన భీష్మ ఆర్గానిక్స్.
భీష్మ ఆర్గానిక్స్ కొత్త C E O.
Bhishma Organics announced its head. Bhishma Organics next C E O కూడా భీష్మానే.
I'm shocked.
ఈ భీష్మానే ఆ భీష్మాకి నిజమైన వారసుడా? అవును అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి, కాదు అనిపిస్తే కమెంట్ చేయండి. చూస్తూనే ఉండండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూనే ఉండండి.
ఓ, పోలికలన్నీ గిట్ల కనిపిస్తుంటే ఇంకా అవునంటారా కాదంటారా అని అడుగుతారేంటి బాబు? అచ్చం తాతగారి నోట్లోంచి ఊడి పడ్డట్టే ఉన్నారు.
ఈ ప్రపంచానికి కావాల్సింది పోలికలు కాదు ప్రమీల, ప్రూఫ్స్.
ఆ?
అసలు ఆయన్ని ఫస్ట్ టైం చూసినప్పుడే లోపలేవో వైబ్రేషన్స్. రక్త సంబంధం అంటే ఇదేనేమో. అమ్మా ప్లీజ్ అలా ఉండకమ్మా, నేను అప్పుడప్పుడు వస్తూనే ఉంటాగా. తాతయ్యకి ఈ వయసులో నా అవసరం ఉంది, నేను వెళ్తున్నాను. నాన్నని బాగా చూసుకో.
నాన్న చెప్పండి.
ఆయనకి నీకు అసలు సంబంధమే లేదురా. అవునరా, మీ తాతయ్య గారు ఈయనే వెలగపూడి నరసింహారావు గారు. నా చిన్నప్పుడే పోయారు.
నాన్న, ఇది జోక్ చేసే టైం కాదు.
జోకులు నేనెందుకు చేస్తాను రా? పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టి ట్రిగ్గర్ మీద వేలు పెట్టి సీరియస్గా ఊగిపోతుంటే వాడికున్న టెంపర్మెంట్లో నిన్నేం చేస్తాడన్న భయంతో అలా చెప్పేశాను రా.
నువ్వు చెప్పావు సరే, మరి మీడియా ఎందుకు వచ్చింది?
నేను చెప్తే వచ్చారా? మీ నాన్న నువ్వు వారసుడని చెప్పగానే ఆ దావాగాడు షాకుల గన్న నీ వైపు నుంచి నా వైపు తిప్పాడురా.
ఆ కంపెనీ వారసుడే వాడైతే.
ఏమండి?
అది నిజం కాదని వాడికి ఏమాత్రం డౌట్ వచ్చినా ఫస్ట్ పోయే ప్రాణం నాదేని అర్థమైంది. ఏదైతే అది అయింది తర్వాత చూసుకుందామని మా మీడియా గ్రూప్లో నువ్వే సీఈఓ అని మెసేజ్ పెట్టేశాను. మీడియా సంగతి నీకు తెలియదేముంది? బ్రేకింగ్ న్యూస్ అనగానే బ్రేకులు లేని బళ్ళేసుకొచ్చేస్తారుగా.
హే హే, మీరంతా నాతో కామెడీ చేస్తున్నారు కదా. ఆయన పేరు భీష్మ, నా పేరు Bhishma. Then how? No no.
అందుకే నమ్ముతాడని కాన్ఫిడెంట్గా చెప్పానురా.
ఏ ప్రమీల, ఆ ఫోన్ ఆపవే, త్వరగా ఆపవే.
మామా, నువ్వు కటౌట్లు కట్ట కట్టమాక. ఈ అబ్బాయి అసలైన వారసుడు కాదంట. అది ఫోను మామా. అచ్చం తాతగారి నోట్లోంచి ఊడి పడ్డట్టే ఉన్నారు.
పోలికలన్నా
వైబ్రేషన్ అన్నా.
ఛీ, నా మమ్మీ డాడీ నిన్న ఏసీపీ తిట్టడంలో తప్పే లేదు నాన్న. సొంత కొడుకు నాకే నేను తిట్టాలని ఛీ! నేనేదో బిచ్చగాడు సినిమా హీరోలా మల్టీ మిలియనీర్ని ఈ ఇంట్లో బిచ్చగాడిలా బతుకుతున్నా అనుకున్నా. నా ఒరిజినల్ లైఫే ఇదన్నమాట. ఇది ఇది ఇదన్నమాట. ఛీ, నా మమ్మీ డాడీ. అవునమ్మా, మధ్యలో ఏమండి అని ఎమోషనల్గా అరిచావు ఏ?
మీ నాన్న నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే ఆపుదామని అరిచానురా. దాన్ని కూడా ఆయన బిల్డప్కి వాడేశాడు.
రేయ్, ఆ దేవాగాడికి నిజం తెలిసేలోపు కొన్నాళ్ళు ఎటైనా పోదాంరా.
ఎక్కడికి వెళ్ళేది? ముందు ఈ విషయం చేతలకు చెప్పాలి.
ఏయ్, నీకు అసలు బుద్ధుందా?
హాయ్
నోటికి ఏదొస్తే అది చెప్పడమేనా? మా కంపెనీకి సంబంధించిన ప్రతి విషయం నాకు తెలుసు. నువ్వేంట్రా మా కంపెనీకి సీఈఓ? నువ్వు చెప్పిన మాటలకి మా నాన్న ఏమంటున్నాడో నువ్వే చూడు.
నా కూతురు ఒక్కడిని సెలెక్ట్ చేసుకుందంటే వాడు ఖచ్చితంగా నా అంచనాలకి తగ్గట్టే ఉంటాడు. భీష్మ గారు మనవడు అనే దానికంటే ఇంకా గొప్ప విషయం ఏముంటుంది చెప్పు? రేపు ఆ కంపెనీకి సీఈఓగా అనౌన్స్ అయిన వెంటనే మన చైత్రనిచ్చి పెళ్లి చేసేద్దాం.
కూల్ దేవా.
ఇప్పుడు నిజం తెలిస్తే ఆయనకు నేనేం సమాధానం చెప్పాలి? లైఫ్లో నీ మొహం నాకు చూపించకు. Good bye.
Chaitra, Chaitra,
అందరూ అనంతగిరి హిల్స్ వెళ్దామని డిసైడ్ అయ్యాం. నువ్వు అదే బ్యాగ్తో వస్తావా?
ఛీ!
ఏ బాబాయ్.
చైత్ర, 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 నేను చెప్పేది ఒక్కసారి విను ప్లీజ్.
ఏం చెప్తావు? ఈ విషయంలో నీ తప్పేం లేదని చెప్తావు కదా? అప్పుడు నాకు ఏసీపీ అని చెప్పా. నేను ఏసీపీ కూతుర్ని కాబట్టి నాకు నిజం తెలిసింది. అదే వేరే అమ్మాయి అయి ఉంటే ఈ క్షణం వరకు తనని మోసం చేస్తూనే ఉండేవాడివి. అది తప్పు కాదా? నువ్వు మంచోడివి, నన్ను బాగా చూసుకుంటావని నమ్మకం కలిగించి మా నాన్నని ఒప్పిద్దాం అనుకున్నా. నువ్వు మోసం చేసైనా మా నాన్నని ఒప్పిద్దాం అనుకున్నా. నమ్మకం, మోసం రెండు ఒక్క దగ్గర ఉండవు.
చైత్ర, నేను నిన్ను మోసం చేయలేదు, ప్రేమించాను. ఇప్పుడు నువ్వు నమ్మాలంటే ఏం చేయాలి? మీ నాన్నకి నిజం తెలిసేలోపు నేనే చెప్పాలా? ఉండు, ఇప్పుడే చెప్పేస్తా.
హలో
హలో సార్, ఎక్కడున్నారు?
నాలుగు గంటలకి మీ కంపెనీ సీఈఓ అఫీషియల్ అనౌన్స్మెంట్ అని తెలిసాక ఇంకెక్కడ ఉంటా? మీ తాతగారు ఎప్పుడొస్తారని ఆడిటోరియంలో వెయిట్ చేస్తున్నా. ఇంతకీ నువ్వెక్కడా?